రావద్దయా, గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉండేవాడు. దానికి వాడు ఏం చేశాడు తెలుసా? ఇతనేమో నెల రోజులు పక్కన పెట్టుకున్నాడు, బండి ఆడ పెట్టుకున్నాడు, మనిషి వస్తున్నాడు పోతున్నాడు, దాని వరకు బాగుంది. అతను ఏం చేశాడంటే పెట్టుకోకుండా అతను ఇంక పోయి సబ్ కలెక్టర్కి మమ్మల్ని వెలేశారు, మమ్మల్ని వెళ్దంగారు బయట అని చెప్పి ఒక సబ్ కలెక్టర్ కాడ ఇంకా ఆడ ఈడ ఇంక అందరికీ హైకోర్టు ప్రతి ఒక్కడికి ప్రతి సిఐ మేము గారు సిఐ గారు మేము పెట్టారు కేసు, ఎస్ఐ గారు మేము పెట్టారు.
ఎస్ఐ కాడి నుంచి అన్న, ఎస్ఐ కాడి నుంచి సిఐ దాకా ప్రతి ఒక్కళ్ళ దగ్గర కంప్లైంట్ ఇచ్చారు.
ఇక ఎవ్వరు దొరికితే వాళ్ళు మున్సిపల్ కమిషనర్కి ప్రతి ఒక్కరికి స్కూల్ వాళ్ళకి ప్రతి ఒక్కరికి కేసులు పెట్టి కావాలని వాడికి రెండు ఉన్నాయి ఓన్ కార్లు, వాడికి రెండు ఓన్ కార్లు ఉన్నాయి.
ఏ ప్రిన్సిపల్ కాడ, స్కూల్ వాళ్ళకి, ఆఖరికి ఈ స్కూల్కి ఈ స్కూల్కి ఈ స్కూల్లో మా ఆడపిల్లలు చదువుతున్నారు. వాడికి రెండు ఉన్నాయి ఓన్ కార్లు, ఓన్ కార్లు రెండు సెల్ఫ్లు ఇస్తున్నాడు వాడు.
వాడు ఓన్ బళ్ళు తిప్పుకుంటాడు, సెల్ఫ్లు ఇస్తాడు, వాడు సెల్ఫ్లు తిప్పుకుంటే రెండు ఓన్ కార్లు ఉన్నాయి.
రెండు సెల్ఫ్లు ఇచ్చే, సొంతంగా తిరిగే వాళ్ళు రెండు సెల్ఫ్లు ఇచ్చేవి.
కానీ డ్రైవర్లను పెట్టి తిప్పే కాదు.
మళ్ళీ
కానీ వాడు ఏం చేస్తున్నాడు, ఇక్కడ ఇదే పని, ఇంకా బావటం గ్రీవెన్స్ ఆడుంది, ఏ దేనికి పెడితే ఎవరు వస్తారు, ఇట్లా ఈ స్టాండ్ మీద కక్ష సాధింపు చేసి మున్సిపాలిటీ వాళ్ళకి ఒక వంద ఒక యాభై పెట్టుంటాడు.
నూట యాభై మందిని రోడ్డు మీద చేశాడు అన్న ఈ రోజు ఒక్కడ వల్ల. ఒక్కడి కోసం నూట యాభై మంది రోడ్డు మీద,
ఇప్పుడు ఇది తీయటానికి కారణం వాడు.
నూట యాభై మంది ఒక్కడి వల్ల, వాడు పెట్టే అర్జీల వల్ల.
ఈ దెబ్బ అసలు అధికారులు కందుకూరు
రా
ఒక్క ఎంక్వైరీ లేదు ఇంతవరకు,
షేక్ మంజూర్ బాషా వాడి పేరు, షేక్ మంజూర్ బాషా.
ఇంతవరకు ఎంక్వైరీ లేదు. మళ్ళీ ఎందుకు వేస్తున్నాడు అని చెప్పి ఎంక్వైరీ లేదు, చేయాలి కదా. ఇప్పుడు స్టాండ్ లో నూట యాభై మంది ఉన్నారు.
కనీసం వీడు ఎందుకు పెడుతున్నాడు, వీడు ఒక్కడే పెడుతున్నాడని.
నూట యాభై మంది ఒక్కడు ఒక్కడి కోసం నూట యాభై మంది రోడ్డు రోడ్డు మీద పడ్డారుగా. ఆ నూట యాభై మంది ఆలోచించారా?
అదేమంటే ఉద్యోగస్తులు మా ఉద్యోగాలు పోతాయి, మాకు ఫేవర్ చేయండి, మా ఉద్యోగాలు పోతాయి, మాకు ఫేవర్ చేయండి అంటున్నాడు.
ఉద్యోగాలు ఎందుకు పోతాయి? ఇప్పుడు రోడ్డు మీద పడ్డామన్నా మా పరిస్థితి ఏంది?
ఈ నూట యాభై మందికి ఏం ఫేవర్ చేస్తున్నారు? ఈ నూట యాభై మంది పరిస్థితి ఏంది?
మీరు దీనికి సంబంధించి మీరేం చేయాలనుకుంటున్నారు ఒకవేళ మీకు న్యాయం జరగకపోతే?
న్యాయం జరగకపోతే మేము కూడా కోర్టును ఆశ్రయించడమో లేకపోతే ధర్నాకో దేనికో దిగుతా ఉన్నాం.
మా కమిటీ వాళ్ళ మాటలు మాట్లాడుకొని
మాట్లా మాట్లాడుకొని దాన్ని బట్టి దిగుతాం.
ఇదిగో అన్న అన్న వచ్చాడు.
ఇదో
చంద్రన్న.
చిన్న ఇష్యూ ఇది. నా పేరు కందు నా పేరు వీరాంజనేయులు.
थोड़ा గట్టి బాత్ కరో, గట్టి బాత్.
కందుకూరు కార్ స్టాండ్లో ఉంటున్నాను. దాదాపు దాదాపు పాతి ఏళ్ళుగా ఇక్కడే ఉంటున్నాం మేము. దాదాపు పాతి ఏళ్ళుగా ఇక్కడే ఉంటున్నాం మేము. మా జీవనోపాధి ట్యాక్సీ స్టాండ్ ఇది. చిన్న ఇష్యూ దగ్గర ఇది గొడవ జరిగింది. బాడుగు దగ్గర కస్టమర్ వచ్చేసి ఫలానా వెహికల్ కావాలన్నాడు. నాది వచ్చేసి వైట్ వెహికల్ కియా. పక్కన ఆయనది వచ్చేసి Kia Kia grey colour. Customer వచ్చేసి గ్రే కలర్ వద్దు, నాకు వైట్ పెయింట్ బండి కావాలన్నాడు. చిన్న ఇష్యూ దగ్గర అది పెద్ద గొడవ జరిగింది. పక్క నుండి అతను చాలా బిహేవ్ చేస్తున్నాడు, స్టాండ్ లేపాలని చెప్పి ప్రయత్నం చేశాడు. కానీ మా జీవనోపాధి వచ్చేసి కందుకూరు స్టాండ్లో పాతి ఏళ్ళుగా ఇక్కడే ఉంటున్నాం మేము. మా తప్పేం లేదు. మా జీవనోపాధి మీరు కల్పించుకొని ఏదన్నా స్థలం చూపిస్తే మేము బతుకు తిరుగు కోసం బతుకుతామండి.
స్కూల్లో కంప్లైంట్ ఇచ్చినా కూడా స్కూల్ స్కూల్లో వాడి పిల్లలే చదవరు, వాడి పిల్లలే కాదు వాడు స్కూల్లో కంప్లైంట్లు ఇస్తాడు.
స్కూల్లో స్కూల్లో కానీ స్కూల్లో కానీ రోడ్లో కానీ ఎటువంటి అబ్జెక్షన్ లేదండి అసలు. స్కూల్లో వాళ్ళు కూడా అబ్జెక్షన్ అబ్జెక్షన్ ఏం చెప్పలేదు అసలు.
ఆ స్కూల్ వాళ్ళు ఈ స్కూల్ వాళ్ళు ఎవరు మాకు అబ్జెక్షన్ చేయరు, ఎందుకంటే మేమే దానికి సెక్యూరిటీ.
ఏ మాకు కూడా కొంచెం మాట్లాడారు, బాగానే మంచిగా మాట్లాడారు. హెచ్ఎం కానివ్వండి, పోలీసు వాళ్ళు కానివ్వండి, మాకందరూ బాగానే సహకరించారు అసలు.
అందరూ
ఏ మా తప్పేం లేదు. మాకు జీవనోపాధి ఎక్కడన్నా స్థలం చూపిస్తే అక్కడ
వాడి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి అన్యాయం జరిగింది ఏందనేది మాట్లాడు లైవ్లో.
గొడవ జరిగింది ఒక డ్రైవర్కి మాకు గొడవ జరిగింది. ఆ గొడవ ఏమైంది, ఇద్దరిని తీసుకెళ్లి స్టేషన్లో కూర్చోబెట్టాం. ఇద్దరు స్టూడెంట్ ఎస్ఐ గారు ఉండి ఒక నెల ఇద్దరిని పరిష్కరించండి అన్నారు. పరిష్కరించేసాం, ఒక నెల పరిష్కరించేసాం. పరిష్కరించిన అయిపోయినాక మళ్ళా ఒక నెల తర్వాత ఇంకొక అతను వచ్చి పెట్టుకున్నాడు. మమ్మల్ని అడిగితే ఎస్ఐ గారిని అడిగి పెట్టుకోండి అన్న. అతను కూడా వచ్చాడు. అతను కూడా చెప్పాము, ఎస్ఐ గారిని అడిగి వచ్చి పెట్టుకోండి, మాకేం ఇబ్బంది లేదన్నాం. మేము పెట్టేది పెట్టేది అన్నాం. ఎస్ఐ గారిని అడగకుండా మీరు పెట్టబాకండి అని చెప్పాం. అది జరిగింది. అది జరిగిన కాడి నుంచి ఇంకా ఆఫీసర్లకు ఏం చేస్తున్నాడు, మా మీద ఓన్ బళ్ళు తిప్పుతున్నాడు, పబ్లిక్ బళ్ళు తిప్పుతున్నారు, గ్యాస్ బళ్ళు తిప్పుతున్నారు. వీళ్ళందరినీ ఎంఆర్ఓకి, ఆర్డీఓ గారికి, బ్రేక్ ఇన్స్పెక్టర్ గారికి కేసులు పెడతా ఉన్నాడు. కేసులు పెడతా వాళ్ళేమో తప్పించుకోలేరు కదా, ఆఫీసర్లు కదా వాళ్ళు. వాళ్ళు వచ్చి వాళ్ళ డ్యూటీ ప్రకారం కేసులు రాస్తున్నారు, వెళ్తున్నారు. దాని ఒక్క మనిషిని ఎవరు ఖండించలేకపోతున్నారు. అది మాకు జరిగిన. అందువల్ల వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఇరవై సార్లు చెప్పారు, పాపం వాళ్ళ తప్పు లేదు, వాళ్ళు మాత్రం చెప్పారు, ఇరవై సార్లు చెప్పారు మున్సిపాలిటీ వాళ్ళు తప్పు లేదు, ఆఫీసర్ తప్పు ఎవరు లేదు.
వాళ్ళు చెప్పింది మేము చేయలేము, అందువల్ల వాళ్ళు వచ్చి గట్టిగా తీసేస్తున్నారు.
పొరపాటు మీలో ఉందని ఒప్పుకుంటున్నాం, అధికారులు కానీ ఏది కానీ లేదు.
అధికారులు లేదు పాపం, అధికారులు మాలో మాకు ఒద్దిక లేక అంతవరకే కానీ అంతే.
ఇప్పుడు మీ మీరు మీలో ఒద్దిక లేకపోవడం వల్ల లేకపోవడం వల్ల జరిగిన అనర్థం ఇది. అంతమంది జీవనోపాధి పోవటం.
అతన్ని ఖండించలేకపోతున్నాం ఒక్కడి వల్ల. ఒకటి నలభై వంద వంద కుటుంబాలు ఒక్కడి వల్ల సఫర్ అయ్యారు.
అదొక మెంటాలిటీకి ఇంకా ఇదే పని, ఇంకా అదొక మెంటాలిటీకి ఇదే పని.
అతన్ని అతని మెంటలు, వాడికి మెంటలు, ఆ మెంటల్కి
అర్జీలు అర్జీల మీద అర్జీలు.
సరే, ఇప్పుడు మీరేం చేయబోతారు?
అర్జీల మీద అర్జీలు.
ఇప్పుడు మీకు మీరు ధర్నాలా ఏం
మేమేం చేయం
నిన్న కాక మొన్న తొమ్మిది
చేయబోతారు, ఏం చేయబోతారు?
ఏం చేస్తాం
బళ్ళు కేసు రాసిపోయారు.
ఏం చేస్తామండి?
ఏది బండ్లు ఓన్లీ స్టాండ్లో ఆపినందుకే
ఒకని ఇప్పుడు వస్తే వాళ్ళ అబ్బా దిగుతాకు వచ్చేదను మామూలు బూతులు అమ్మ నా బూతులు తిడుతున్నాడు, ప్రతి ఒక్కరిని తిడుతున్నాడు. మేమేం తిట్టలేము కదా, మా చేయి చేసుకోలేము.
ఎట్లా పక్కన చేయి చేసుకోవాలి. ఎందుకంటే నిద్ర లేసి ఒకరినొకరు చేసుకోవాలి.
కొడితే కత్తి తీసుకొని వచ్చి పొడుస్తామంటాడు, బ్లేడ్ ఒకటి చెబుతున్నా ఎప్పుడు కోస్తా అంటాడు.
అందరూ ఒక ఇక్కడ ఉన్నారు. బ్లేడ్ ఒకటి జోలు పెట్టుకొని కోస్తా కొద్దిగా అంటాడు.
మనమేం చేయలేము.
సరే,
సార్ ఈ కార్ స్టాండ్లో ఏం జరిగిందంటే ఇక్కడ ఒక ఇద్దరు కొట్టుకున్నారండి, ఇద్దరు ముస్లిమ్స్ కొట్టుకున్నారు. కొట్టుకుంటే మాకు ఒక యూనియన్ ఉంది. యూనియన్లో ఏం చెప్పారంటే ఈ ఈ కొట్టుకోవడం వల్ల దీనివల్ల రోజు ఆ అద్దాల భాష అనే అతను వాళ్ళ కొడుకు మంజూరు భాష వల్ల ప్రతిరోజు నిత్యం గొడవలు జరుగుతున్నాయి స్టాండ్లో. ఇది జరగటం వల్ల మా స్టాండ్ గ్రూప్ సభ్యులు, మా మా యూనియన్ ప్రెసిడెంట్, మా యూనియన్ కమిటీ మెంబర్లు అందరూ కలిసి వారి ఒక నెల ఈ ఒక నెల బయటికి స్టాండ్కి రాకుండా దూరంగా ఉండండి, నెల తర్వాత వచ్చి బండి పెట్టుకోండి అని చెప్పారు. చెప్పినప్పుడు ఏం జరిగిందంటే ఈ మేరా మేరా అనే అతను నెల రోజులు బయటికి వెళ్ళాడు. కానీ ఇతను వెళ్ళాల వెళ్ళకుండా ఇందులో ఈ ఓన్ బళ్ళు మీద ఈ ఆ బళ్ళు ఈ బళ్ళు అని చెప్పి కేసులు పెట్టి ఇంకా ఆఫీసర్లు హింసించసాగాడు. ఇప్పుడు మాకు మా ప్రతి ఒక్క బండి ఇక్కడ స్టాండ్ అనేది లేకుండా మున్సిపల్ కమిషనర్ ఆఫీస్కి, ఆర్టీఓ ఆఫీస్కి, కమిషనర్ ఆఫీసులకి వీటన్నిటికీ రోజు కోర్టులో గ్రీవెన్స్లో కేసులు పెడతా ఇక్కడ ఉన్న వంద కుటుంబాలను ఇబ్బంది పెడుతున్నాడు షేక్ మంజూర్ బాషా. అతని వల్ల ఇప్పుడు ఈ కార్ స్టాండ్ పోతున్నాం. ఈ కార్ స్టాండ్ యూనియన్ ఇవన్నీ జరుగుతున్నాయి.
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం.
అదండి దీనివల్లే కేవలం షేక్ మంజూర్ బాషా అనే అతను ఈ వంద జీవితాలు ఈ వంద మంది కుటుంబాలని ఇబ్బంది పెడుతున్నాడు. ఒకడి వల్ల ఇంతమంది ఇబ్బంది పెడుతున్నాం. అది ఏంటంటే మేము గొడవలకి ఇంకోటి ఇంకోటి దానికి పోయే వాళ్ళం కాదు కాబట్టి సామరస్యంగా ఇప్పుడు మీ ముందుకు వచ్చి చెప్తున్నాం. మామూలుగా గొడవలు పెట్టుకునే పని అయితే ఇంకో రకంగా ఉంటుంది. కానీ మేము దానికి మా స్టాండ్ మాకు ఇక్కడ ఉంచితే మాకు న్యాయం అండి.
సరే, మీకు ఏం చేస్తే న్యాయం అనిపిస్తుంది ఒకసారి మాట్లాడు.
ఆ అబ్బాయి చేత కేసులను వెనక్కి తీపిచ్చి అతన్ని పనిష్ చేస్తే మాకు మంచిది. వాడికి పిచ్చి పడి తిరుగుతున్నాడు. అది వంద మంది కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి ఒక్కడకుండా. అది
ఇంకెవరు? ఫస్ట్ ఫస్ట్ పేరు చెప్పు.
ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ బండ్లు నడుపుకుంటా జీవనాధారం చేసుకుంటాం. ఇప్పుడు ఏంటంటే రోడ్ యాక్సిడెంట్స్ అని చెప్పి కంప్లైంట్లు అని చెప్పి అది చెప్పి స్టాండ్ తీసేసారు. ఇప్పుడు మేము తీసేయడానికి అగ్రి అయ్యాం, స్టాండ్ తీసేయడానికి. ఇప్పుడు ఏం జరుగుతుందంటే మాకు ఏమన్నా ఏమన్నా స్థలం చూపించి మాకు పెట్టుకోవడానికి ఒక జీవనాధారం అనేది చూపించాలని చెప్పి ఉన్నత ఉన్నతాధికారులను కోరుతున్నాం.
మీరు ఒప్పుకున్నారా?
మాకు న్యాయం చేయమని చెప్పి మేము కోరుతున్నాం.